ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్క కొమరయ్య విజయం సాధించడంతో భారతీయ జనతా పార్టీ శ్రేణులు జోగుపేట పట్టణంలో హనుమాన్ చౌర సవత విజయోత్సవ వేడుకలను నిర్వహించారు నాందేడ కోల ప్రధాన రహదారిపై టపాసులు కలుసు సంబరాలు నిర్వహించారు అనంతరం ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ అభినందనలు తెలిపారు ఈ వేడుకల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా పలువురు నాయకులు ప్రసంగిస్తూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్క కుమరయ్యను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు చట్టసభలో ఉపాధ్యాయుల పక్షాన వారి గొంతును చట్టసభల్లో వినిపిస్తూ వారి సమస్యలు పరిష్కరించేలా కుమరయ్య తన బాధ్యతను నెరవేరుస్తారనే ధీమాను వ్యక్తం చేశారు ఉపాధ్యాయులు పాఠాలే కాదు అవసరమైతే నియంతలా వివరించే ప్రభుత్వ పాలకులకు గుణపాఠం కూడా నేర్పుతారని ఈ ఎన్నికల ద్వారా మరోసారి నిరూపించారని అన్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై అన్ని వర్గాల వారికి ఆశలు సన్నగిల్లాయని అన్నారు రాబావు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజలు బీజేపీ పార్టీకి పట్టం కడతారని ఆశాభావం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో వెల్డింగ్ మానయ్య గోపనపల్లి శివకుమార్ ప్రభాత్ సుజీత్ సుమన్ గాజుల అనిల్ కుమార్ కడాలరాములు భూమయ్య తదితరులు పాల్గొన్నారు అధిక మెజారిటీతో ఫస్ట్ ఫియర్టీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు మీ యొక్క సమస్యలను ఆయన మండలిలో ఆయన మీ సమస్యలను చెప్పి మీ సమస్యలను తీరుస్తాడని ఈ యొక్క బీజేపీ పార్టీ ఆంధ్ర జోలు పెట్టడం తరఫున మేము వారికి విన్నపిస్తాము మీరు కూడా మీ ఏమైనా సమస్యలు ఉంటే మాత్రో కానీ లేకపోతే మీరు డైరెక్ట్ గానీ ఆయన అప్రోచ్ అవుతామని చెప్పాడు ఎవరికైనా సరే అపాయింట్మెంట్ ఇస్తాను ఖచ్చితంగా మీ సమస్యలకు మీకు అందుబాటులో లెవెల్ అలా ఉంటారని ఆయన ప్రచారంలో భాగంగా కూడా ఆయన ప్రతి ఒక్క టీచర్ కి ఆయన భరోసా ఇచ్చాడు అదేవిధంగా మనకు రేపు జరగబోయే ఫైనల్ స్టేజ్లో మనకి పట్టబద్దుల విజయం కూడా చే దాంట్లో కూడా మన అంజినెడ్డి గారు గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము అదేవిధంగా ఈ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థులను సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ జెంపీటీడీసీలు కానీ కౌన్సిర్లు కానీ కార్పొరేట్ స్థాయిలో కార్పొరేషన్ స్థాయిలో ఉన్నటువంటి స్థానాలలో కూడా బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని తెలంగాణ ప్రజలను కోరుతున్నాము రాబోయే ఎన్నికలలో అసెంబ్లీ ఎన్నికలను కూడా తెలంగాణ గడ్డపైన కాక్షాత్ గంట ఎగరవేయాలని మీ అందరికీ కోరుతున్నాము మతాకి